భుజమును నేను. నాలుగు భుజములు, నాలుగు కోణములు, నాలుగు శీర్షములు నావి. జగతిలో ఎన్నో ఆకారాలు నా రూపంలో ఉన్నాయి. జగతిలో ఎన్నో ఆకారాలు నా రూపంలో ఉన్నాయి. టీవీ, సినిమా, కంప్యూటర్ తెరలు చతుర్భుజాలై ఉన్నవి. నాలుగు భుజములు, నాలుగు కోణములు, నాలుగు శీర్షములు నావి. జగతిలో చాలా ఆకారాలు నా రూపంలో ఉన్నాయి. నాలుగు భుజములు, నాలుగు భుజములు సమానము, నాలుగు కోణములు లంబములు, రెండు కర్ణములు సమానము. అది ఏ మనకు చతురస్రము. నాలుగు భుజములు సమానము, నాలుగు కోణములు లంబములు, రెండు కర్ణములు సమానము. అది ఏ మనకు చతురస్రము. నాలుగు భుజముల సంవృత పటమును చతుర్భుజమును నేను. నాలుగు కోణములు, నాలుగు శీర్షములు, నాలుగు భుజములు నావి. ఎదురెదురు భుజములు సమానము, ఎదురెదురు భుజములు సమానము, నాలుగు కోణములు లంబములు, రెండు కర్ణములు సమానము. అది ఏ మనకు దీర్ఘ చతురస్రము అని ఇట్లా పాట బాగుంది సార్. అయితే కొద్దిగా నోటికంత గుర్తు.